హాయ్ ఫ్రెండ్స్, how are you? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. నేను ఈరోజు చేయబోయేది బాదం మిక్స్ అండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు. ఏదో ఒకటి స్పెషల్గా చేయమని అడుగుతూ ఉంటారు. అందుకు ఇప్పుడు కనుక ఇవి చేసి పెడితే ఈ పిల్లలు కూడా బలంగా తయారవుతారు ఫ్రెండ్స్. స్కూల్ టైంలో ఎలాగో హడావిడి తప్పదు. దీనికి కావాల్సింది బాదం పప్పులు, పిస్తా పప్పులు, పాలపొడి, పంచదార, కొంచెం జీడిపప్పు. ముందుగా వాటిని ఒక పాన్ తీసుకుని ఆ పాన్లో ఇవన్నీ వేసి కొంచెం గ్యాస్ మీద వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత వాటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ మిల్క్ షేక్ మీరు వేసవకాలంలో ఇచ్చారంటే పిల్లలు కూడా చాలా బలంగా తయారవుతారు, చాలా ఇష్టపడతారు. ఈ డ్రింక్ తాగేటప్పుడు కూడా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు ఫ్రెండ్స్. బాగా చల్లారి పెట్టుకోవాలి వీటిని. వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇవి బాగా చాలా అంటే కరకరలాడుతూ ఉండాలన్నమాట. అంత ఇదిగా చల్లారి పెట్టుకోవాలి. ఆ చల్లారి పెట్టుకున్న దాన్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకుని బాగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టాలి. ఎందుకంటే మిక్సీ బాగా మెత్తగా అయ్యేలా పడితేనే మనం పాలు కాచుకున్నప్పుడు అవి అంతా కలిసిపోయి రుచిగా ఉంటాయి అన్నమాట. రుచిగా ఉంటుంది, రుచి పెరుగుతుంది అలా బాగా మెత్తగా ఉండడం వలన. బరక బరకగా ఉంటే కనుక పిల్లలకి అంత ఇష్టంగా తాగలేరు. అందుకని బాగా మెత్తగా పట్టుకోవాలి. పాలు చిక్కగా అవుతాయి మెత్తగా పట్టుకుంటే. ఇప్పుడు పంచదార యాలకులు తీసుకోవాలి. పంచదార యాలకులు టేస్ట్, యాలకులు వేయడం వలన టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. సువాసనగా కూడా ఉంటాయి పాలు. పంచదార యాలకులు వేసిన తర్వాత పాలపొడి కొంచెం తీసుకోవాలి. ఏ షాప్లోనైనా దొరుకుద్ది పాలపొడి అంటే. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు అంటే బాదం పాలు కాచినప్పుడు కలర్ బాగుంటుంది అనమాట, ఎల్లో కలర్లోకి వస్తుంది. పాలపొడి వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుని ఆ పాలపొడి పంచదార అంతా కూడా ఆ బాదం గింజల్లో కలిసిపోయేలాగా మొత్తం పౌడర్ అంతా ఫైన్గా అయ్యేలాగా మెత్తగా పట్టుకోవాలి. ఆ పొడిని ఒక డబ్బాలో పెట్టుకోవాలన్నమాట. ఒక గాలి చొరబని డబ్బాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే గాలి ఆడిందంటే కనుక అవి మళ్ళీ గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడు మీరు వాడుకున్నా కూడా ఒక స్పూన్ తీసుకుని మళ్ళీ వెంటనే మూత పెట్టండి ఫ్రెండ్. అది చాలా కాలం నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తీసుకుని పాలల్లో మీకు మిల్క్ షేక్ కూడా కాసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పాలల్లో 2 స్పూన్లు ఈ పౌడర్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుంటూ కాచుకోవాలి. పంచదార కనుక మీ పిల్లలు ఎంత తీపి తాగుతారో దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పొడిలో కూడా మనం పంచదార యాడ్ చేసాము. టేస్ట్కి తగ్గట్టుగానే మీరు కావాలంటే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను కాచాను. చూడండి ఎంత బాగుందో చూడడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.